దేవునికి స్తోత్రం. ఈ దిన స్తుతి సింహాసనాసీనుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనం. ప్రియా స్తుతి సింహాసనాసీనుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన సుందరమైన మనోహరమైన నామములో, మహోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మనందరం ఈ నెలంతా క్రిస్మస్ ఆరాధనలో ఉంటాం. ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామాన్ని స్తుతించడానికి, ఘనపరచడానికి ప్రభు మనకిచ్చిన ధన్యకరమైన నెలగా మనందరం గుర్తించి ప్రభుని మహింపరుస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ ఆయనలో ఆయనతో కొనసాగుతున్నప్పుడు ఆయన కృపను మనం పొందగలుగుతాం. ఇది మన ప్రభువును స్తుతించు దినము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. దీని యందు మనం ఉత్సహించి సంతోషించదాం. ప్రభుని స్తుతించుటలో గొప్ప శక్తి ఉన్నది దేవదేవుని బిడ్డలారా. ప్రభుని స్తుతించడం ద్వారా విజయవంతముగా జీవించుటకు గొప్ప జయము కలుగుచున్నది. ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడని 148వ కీర్తన 2వ వచనం మనకు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతిస్తూ కొలది మన జీవితం విజయవంతంకరంగా సర్వోన్నతకరంగా ఉండగలుగుచున్నది. దేవునికి మన నోటి ఫలం కావాలి, అదే జీవఫలం. స్తుతిధూప సంభారం క్రీస్తునాథుడికి స్వచ్ఛముగా ఉండాలి. ఎప్పటికీ దేవుడికి స్వచ్ఛమైన స్తుతి ఆరాధన మనం చేయాలి. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించి మహింపరిచి ఘనపరిచి కొలది మన జీవితం విజయవంతంకరంగా సర్వోన్నతకరంగా ఉండగలుగునని నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. ఎటు తోచని స్థితిలో దేవుని స్తుతించడానికి ప్రయత్నించండి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించండి. చేతులెత్తి దేవుని స్తుతించండి. మహా ఉపకారం చేసినప్పుడు ప్రభుని స్తోత్రించండి. మన దేవుడు స్తుతుల మధ్య నివాసం చేయి గొప్ప దేవుడు. దేవుని స్తుతించడం మన అందరి బాధ్యత. నీ దేవుడు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆసీనుడైన మహాదేవుడు ఆయనే. నీ దేవుడు స్తుతుల మధ్య నివసించు గొప్ప దేవుడు. స్తుతించడా అనగా ప్రభును మహింపరచడమే. మారని ప్రభును స్తుతించండి. నీ దేవుడు అగ్ని అయి ఉన్నాడు, అపవాది దహించు అగ్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు శత్రు బలవంత మీద మనకి జయ విజయములు గల గొప్ప దేవుడు. మన దేవుడు సర్వశక్తి సంపన్నుడు గనక అపవాదిని దహించు అగ్ని మన దేవుడే. మన దేవుడు అపవాదిని తరిమి తరిమి కొట్టి మనకు జయ విజయాల ఆనందాదర సంరక్షణ ఇచ్చి మనందరినీ బలపరిచి మనందరికీ జయ విజయాలు అనుగ్రహించగల విజయశీలుడు, జయశీలుడు, గొప్ప దేవుడు, సర్వశక్తి సంపన్నుడు, ఆ మహిమాన్వితుడే. ప్రియమైన దేవదేవుని బిడ్డలారా, దేవుని స్తుతించడం బట్టి మనం ఎక్కువ ఆనందించాలి. యేసుక్రీస్తుని బట్టి ఎక్కువగా మనం స్తుతించాలి. మొదటి క్రిస్మస్ దినాన ఎందరో యేసు బాలుని స్తుతించారు. యేసుక్రీస్తు జన్మ గూర్చి స్తుతించిన వారు కన్య మరియా దేవదేవుని స్తుతించింది.
దేవదేవుని మహిమపరిచింది. యాజకుడైన జకరియా ప్రభుని స్తుతించాడు, దేవాదేవుని ఘనపరిచి మహిమపరిచాడు. పరలోక దూతలు దేవదేవుని స్తుతించారు. సర్వోన్నతమైన స్థలంలో దేవుడికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుగాక అని దేవదేవునికి స్తోత్రం చేయుచున్నారు. గొర్రెల కాపరులు దేవాదేవుని స్తుతించారు. దేవుని బిడ్డలారా, ప్రవక్త అయిన అన్నా ప్రభును స్తుతించింది. సుమెయోను ప్రభును స్తుతించాడు. మనమందరము దేవదేవుని స్తుతించాలి. ఇది మనందరి యొక్క బాధ్యత కనుక నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించమని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, ప్రభును స్తుతించండి. అన్ని వయసుల వారు యేసును స్తుతించాలి. యవనులు, కన్యకలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక అని 148వ కీర్తన 12, 13 వచనాలు తెలియపరుస్తుంది. సకల ప్రాణులు యెహోవాను స్తుతిస్తున్నాయి. మనందరము మనసారా హృదయపూర్వకంగా ఆ స్తుతి సింహాసనాసీనుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి అందరము మనస్ఫూర్తిగా హృదయాలెత్తి, ఆలోచనలెత్తి, తలంపులెత్తి ఆయన స్తుతించి, మహింపరిచి, ఘనపరిచి ఆయనకు గొప్ప దీవులు మనం పొందుకుందాం. ఆ మహిమాస్వరూపుడైన గొప్ప దీవులతో నింపబడదాం. ప్రభు కృప మీతో ఉండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపి మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ పరమ తండ్రి, సర్వప్రియ జగత్రక్షుడా, సర్వోన్నతుడా, ఇశ్రాయేలు చే స్తోత్రం మీద ఆసీనుడైన గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు. దేవా, ఈ దినాన్ని మేమందరం స్తుతిస్తుండగా, మహింపరుస్తుండగా, ఘనపరుస్తుండగా, ఆరాధిస్తుండగా పరిశుద్ధాత్మదేవా, దేవానికి స్తోత్రాలు. మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి జననను బట్టి మేము ఎంతో పరవశిస్తున్నాం, సంతోషిస్తున్నాం. తండ్రి, నెలంతయు మేమందరము కూడా మనసారా మిమ్మల్ని స్తుతిస్తుండగా, ఘనపరుస్తుండగా, ఆరాధిస్తుండగా ప్రతి దైవజనులను, దైవజనరాలను మీరు నైనా ఆ వాడుకోండి నైనా నీ పరిశుద్ధాత్మనామంలో బలపరచండి. ఓ దేవా, ప్రతి విశ్వాసిని కూడా మీరు ఉజ్జీంపచేయండి. అందరంతరా కూడా నీ నామ మహిమ కొరకు బలపరచబడడానికి యావత్ ప్రపంచ దేశాలను కూడా మీరు ఆశీర్వదించి అందరికంతటా జయ విజయం దయచేసి సర్వోన్నతుడా, సమర్థుడా, శక్తిమంతుడా, మీ కృప, మీ కాపుదల, మీ కనికరం మీ బిడ్డలను మాకు అందరికీ అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావం మీరు పొందమని మా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రియ పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, ఈ నెల 25వ తారీఖుని త్రియేక దేవుని క్రిస్మస్ అద్భుతమైన సత్యారాధన జరుగుతుంది. రండి, మనసారా ప్రభును స్తుతిందాం, మహింపరుద్దాం, ఘనపరుద్దాం, ఆరాధిద్దాం. దేవాదేవుడు కనుక మిమ్మల్ని ప్రేరేపిస్తే సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ ఆరాధన ద్వారా మీ యొక్క విలువైన అమూల్యమైన కానుకను తప్పక మీరు పంపించండి. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి వర్ధిల్ల చేయను గాక. God bless you.